ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు 27 రోజులు 27 నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. makara rashi. ఈ makara rashi వారికి ఆత్మస్థైర్యం ఉంటుంది. మొట్టమొదటి 15 రోజులు ఆత్మస్థైర్యంతో తప్పనిసరిగా ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఎంతటి పని అయినా మీరు పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో ఒక్కరో ఇబ్బందిగా ఉంటుంది. సంతానపరమైన వ్యయం, బంధుమిత్రుల ద్వారా వ్యయం జరిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. శుభరూపమైనటువంటి వ్యయం ఎక్కువగా జరిగిపోతూ ఉంటుంది. అంతేకాక విందు వినోదాల్లో పాల్గొంటారు, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, దాన ధర్మాలు పెరుగుతాయి, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యలు తప్పనిసరిగా తగ్గుతాయి. ఉద్యోగపరమైన అనుకూలత లభిస్తుంది. రాజకీయ పరంగా పర్వాలేదు. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ మీకు ఫస్ట్ 15 రోజులే కనపడుతోంది. తర్వాత 15 రోజులు కొద్దిగా తక్కువగా ఉంటుంది.
ఎందు గురించయ్యా అంటే మీ వృత్తులు చేసేవారు ఏ విధంగా చేయాలో ఆ విధమైనటువంటి ప్లానింగ్ మిస్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఎంచేత బుధుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ప్లానింగ్ విధానంలో రాంగుగా నడుస్తుంది. అదే విషయంలో మరి గురుడు కూడా షష్ఠ స్థానంలో ఉండడం వల్ల లివర్ సంబంధమైన ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంచేత ఆరోగ్య సూత్రాల్ని ఖచ్చితంగా పాటించాలి. షష్ఠ స్థానంలో గురుడు మరి డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా లేకపోవడం, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావడం, మోకాళ్ళ నొప్పులు రావడం, ఇలా శరీరంలో ఎక్కడ ఖాళీ ఉంటే ఆ ఖాళీ ప్రదేశంలో ఈ గాలి వెళ్ళడం, తద్వారా నొప్పులు పెయిన్స్ రావడం, అది ఏదో జబ్బు అనుకోవడం, ఈ రకమైన ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. కాబట్టి ఆరోగ్య సూత్రాలను పాటించండి. అయితే ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు, కానీ చిన్న చిన్న సమస్యలు మాత్రమే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అంచేత అన్ని రంగాల వారు వ్యాపారస్తులకి కూడా ఆర్థిక పరంగా పెద్దగా ఇబ్బంది అయితే లేదు. జనరల్ ఫైనాన్స్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన ఈ విధంగా అందరికీ కూడా మొట్టమొదటి 15 రోజులు చాలా బాగుంటుంది. తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్నది. అయితే మరి ఏం చేయాలి అంటే గురుగ్రహ ప్రీతి కోసం శనగలను నానబెట్టి ఆ శనగల్ని మీరు గురువారం నాడు పంచండి. మొలకెత్తితే ఆవుకు పెట్టండి, లేదా ఉడకవేసిన శనగలు ప్రసాదం కింద తయారు చేసి పంచిపెట్టండి, లేదా శనగపిండితో చేయబడిన స్వీట్స్ తయారు చేసి కానీ కొని కానీ గురువారం నాడు పంచిపెట్టండి. మీ గురువునకు, మీ కుల గురువునకు తప్పనిసరిగా పంచెల చాపు కండువా ఆయన కట్టుకునేటువంటి దాన్ని అవకాశం ఉంటే దానం చేయండి. గురువుని తప్పనిసరిగా పూజించండి. తద్వారా మీకు విజయం అనేది లభిస్తుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది.
పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, IT రంగం వారికి, చేతి వృత్తి పని వారికి, మెడికల్, గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధ అష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడుతూ ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకపోయి 3 సార్లు తిరగడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి. అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో 3, రంగుల్లో ఎరుపు, తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి.